హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు మన రెసిపీలో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి యాడ్ చేసి ఇన్స్టంట్ పికిల్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మనము ప్లెయిన్ రోటీస్, పరాటాలు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, వీటికి కర్రీస్ అవసరం లేదనుకున్నప్పుడు ఈ పికిల్ కొద్దిగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది అసలు. అంతేకాకుండా మనం జర్నీస్ వెళ్ళినప్పుడు కానీ ఈ పికిల్ తీసుకొని వెళ్తే ఇలా పూరీస్ కానీ రోటీ చపాతీలు కానీ తీసుకొని వెళ్ళామనుకోండి, కొద్దిగా తీసుకొని తింటే చాలా బాగుంటుంది. జర్నీస్లో కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది తెలుసా అసలు. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఎప్పుడైనా ఉంటాయి కదండి, ఏ సీజన్ అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఈ సీజనల్ వైజ్గా చేసుకునేది కాదు, ఇన్స్టెంట్గా మనము కొద్ది కొద్దిగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కొంచెం కొంచెంగా ఒక పావు కిలో పచ్చిమిర్చి అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకొని తినే కంటే ఇలా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా తినచ్చు కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా. కాబట్టి నేనైతే ఒక 300 గ్రామ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. దానికి ఒక 150 గ్రామ్ వెల్లుల్లి, 150 గ్రాము అల్లం అయితే సరిపోతుందండి. టేస్టీ కాంబినేషన్ మాత్రం అద్దుర్స్ అండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి పచ్చిమిర్చి వచ్చేసి 300 గ్రామ్స్ తీసుకున్నాను. అల్లం వచ్చేసి 150 గ్రామ్స్, వెల్లుల్లి వచ్చేసి 150 గ్రామ్స్. మీరు ఎంతైనా తీసుకోండి. పచ్చిమిర్చి ఎంత తీసుకుంటామో అందులో సగము అల్లము, వెల్లుల్లి, ఇవి రెండు కలిసి ఎంత ఉంటుందో పచ్చిమిర్చి అంత ఉండాలి. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి ఫస్ట్. ఎందుకంటే తడి ఉంటే పికిల్ మనకి పాడవుతుంది కదా. కాబట్టి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. అల్లం కూడా ఇలా చెక్కు తీసేసి పెట్టేసుకోవాలి, వెల్లుల్లి ఒలిచి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పచ్చిమిర్చి పొడవుగా ఉన్నాయి కదా, కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను ఫస్ట్. ఎందుకంటే వీటిని నేను చాపర్లో వేస్తున్నాను. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్లో యాడ్ చేసుకోండి, లేకుంటే మిక్సీ జార్లో అయినా యాడ్ చేసి పల్స్ ఇస్తూ ముక్క చెక్కలుగా చేసుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా లేకోకుండా మనకి చిన్న చిన్న పీసెస్ లాగా ఉండేలాగా చేసుకోవాలి. చాపర్ ఉంటే చాపర్లో వేసుకోండి బెస్ట్. ఇలా కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇది కూడా చాపర్లో వేస్తే మనకి ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా వస్తుంది బాగా. ఇలా ఉంటే మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ బాగుంటుంది తినేకి. ఇలా అన్నీ రెడీగా కట్ చేసుకున్న తర్వాతే నేనైతే ఇప్పుడు చాపర్లో యాడ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే చాపర్ ఉంది, టప్పర్వేరు. మీ దగ్గర చాపర్ లేకపోతే మిక్సీ జార్లో యాడ్ చేసి పల్స్ ఇస్తూ గ్రైండ్ చేయండి, రివర్స్ తిప్పుతూ. అలా అయితే మనకి కచ్చా పచ్చగా వస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్నిగా యాడ్ చేసుకుంటే నేను చాప్ చేస్తాను వీటిని. ఈ చాపర్ చాలా బాగా పనిచేసిందండి నాకైతే. రోటీ చేయడానికి, ఆనియన్స్ అవి కట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి ఒక థ్రెడ్ ఉంటుంది కదా ఇలాగా, దీన్ని పట్టుకొని ఇలా లాగడమే అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది తెలుసా.
చూడండి ఎంత బాగా నలిగిపోయింది అసలు. ఇలా పీసులు పీసులుగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్నాయి. ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు అయితే చాలా బాగా వస్తాయండి, సన్నగా, మీడియంగా, పెద్దగా. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా మనకి ఎక్కువ గ్రైండ్ కాకుండా ఇలా సన్నగా కట్ చేసినట్లుగా చాలా బాగా వస్తాయి. పచ్చిమిర్చి అన్నీ కట్ చేశాను. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా అంతే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా వెల్లుల్లి ఎంత బాగా కట్ అయ్యాయో. మనం ఇంత సన్నగా కట్ చేయాలంటే ఎంత టైం పడుతుంది కదండి. చాపర్ కొత్తగా కొన్నప్పుడైతే మా పిల్లలు నేను చేస్తాను నేను చేస్తాను ఇద్దరు గొడవ పడేవాళ్ళు. అది లాగడానికి వాళ్ళకి అదో సరదాగా ఉంటుందన్నమాట. కానీ నాకైతే చాలా బాగా యూజ్ అయిందండి చాపర్ అయితే. కర్ణాటకలో ఉన్నప్పుడు మేము మా ఫ్రెండ్స్ అందరూ కూడా టప్పర్వేర్ చేసేవాళ్ళము. సరదాగా సాటర్డే సాటర్డే మీటింగ్స్కి వెళ్ళి చాలా బాగుండేది ఆ ఎంజాయ్మెంట్. నెక్స్ట్ వచ్చేసి అల్లం కూడా ఇలాగే చిన్నగా కట్ చేసుకోవాలి. అల్లం కూడా అండి చాలా బాగా వస్తుంది అసలు. అస్సలు అల్లం అయితే మీరు ఊహించుండరు ఎంత బాగా వచ్చిందంటే. చూసారండి, చాలా బాగుంది. ఈ బ్లేడ్ కూడా సర్జికల్ బ్లేడ్ అనమాట. అంటే మనకి రస్ట్ అవ్వడం అలా ఏమీ ఉండదు, హెల్దీగా కూడా చాలా బాగుంటుంది. నార్మల్ బ్లేడ్స్ అయితే రస్ట్ అవుతూ ఉంటాయి కదా చాలా ఇయర్స్ అయితే. చాపర్ తీసుకొని 13 ఇయర్స్ అబోవ్ అయిందండి. అప్పటి నుండి కూడా కంటిన్యూగా వాడుతూనే ఉన్నాను. చాలా బాగా వర్కౌట్ అయింది నాకైతే. టప్పర్వేర్ కొంచెం కాస్టే, కానీ కొన్ని ప్రోడక్ట్ చాలా బాగుంటాయి, క్వాలిటీ చాలా బాగుంటాయి. చూసారా ఎంత ఫాస్ట్గా కటింగ్ పని అయిపోయిందో. ఇప్పటికైతే కటింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిందండి. అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాము. చూసారా మనం ఎంత కొంచెం క్వాంటిటీ తీసుకున్నా కూడా ఎంత అయింది కదంతా. ఇంకా దీనికి ఆయిల్, ఉప్పు, కారం అన్నీ వేసేపాటికి ఇంకా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకుందాము. దీనికి ఒక మసాలా మనము ప్రిపేర్ చేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 4 స్పూన్స్ సోంపు, 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండా స్లోగా ఫ్రై చేసుకోవాలి.
సరే, చక్కగా ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొద్దిగా చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేవర్ సూపర్గా వస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పికిల్కి నేను మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీకు ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే మీరు నార్మల్గా ఏ ఆయిల్ యూజ్ చేస్తారో అదే యాడ్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1/4 కప్పు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఇందులోకి మనము మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకుందాము. మనం ఇందాక గ్రైండ్ చేసాం కదా సోంపు, అదంతా కూడా ఈ పౌడర్ అంతా యాడ్ చేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారము. ఇది కలర్ కోసమే అంతే, కారము ఎక్కువ కారం లేదు. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ వెనిగర్ యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో నిమ్మరసం అయినా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకుంటే తొందరగా బూజు వచ్చేస్తుందండి. కాబట్టి వెనిగర్ వేసుకుంటే మనకి 6 మంత్స్ ఉన్నా కూడా ఇదే ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. వెనిగర్ కూడా 1/4 కప్ యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి సాల్టు, ఇందులోకి నేను 2 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు తినేటువంటి కారాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత అయినా చూసి యాడ్ చేసుకోవచ్చండి సాల్ట్. ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువ వేడెక్కకూడదు, మీడియంగా వేడెక్కితే సరిపోతుంది. ఇలా వేడిగా ఉన్న ఆయిలే కొద్దిగా వేయాలి, అంతా వేయకూడదండి, హాఫ్ వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుతుంటే ఫ్లేవర్ చాలా బాగుంది. మస్టర్డ్ ఆయిల్, తర్వాత సోంపు, ఈ ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా వస్తుంది. ఈ వెనిగర్ వేయడం వల్ల మనకి నిజంగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా ఆయిల్ అంతా కూడా యాడ్ చేసేస్తున్నాను. నార్మల్గా పిక్కిల్స్లోకి మనము ఆయిల్ చల్లారిన తర్వాత యాడ్ చేస్తాం కదా, దీనికి ఇలా మీడియం హీట్గా ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోవాలి.
ఎవరు గుమగుమలాడిపోతుందండి. ఇన్స్టాంట్గా చిల్లీ అల్లం వెల్లుల్లి పికిలు చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీ చపాతీలోకి, పూరిలోకి, వేడివేడి రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చూస్తుంటే నిజంగా చాలా బాగుంది కదా అసలు.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవాలి. గ్లాసు సీసాలో కానీ లేకపోతే మనకి జార్లు ఉంటాయి కదండి, పికిల్స్ పెట్టుకుంటూ ఉంటాం, అటువంటి వాటిలో కానీ స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటే పెట్టుకున్నా కూడా అంతే ఫ్రెష్గా ఉంటుంది. కొద్దిగానే పెట్టుకున్నాను కాబట్టి చిన్న గ్లాస్ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఎయిర్ టైట్గా ఉన్నటువంటి జార్స్లో యాడ్ చేసుకోండి.
చూసారండి ఎంత ఈజీగా మన పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి ఇన్స్టాంట్ పికిల్ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు చేసుకొని తినచ్చు, కానీ ఒక 2 డేస్ ఆగి తింటే అదంతా బాగా ఊరుతుంది. పచ్చిమిర్చి అల్లము వెల్లుల్లి అంతా కూడా ఇన్స్టెంట్గా ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఏదైనా కర్రీస్ చేయనప్పుడు లేదా జర్నీస్కి తీసుకెళ్ళడానికి కూడా ఇలా ఇన్స్టాంట్ పికిల్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.